ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాసికించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఈ క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి, రాజ్యపూజ్య అవమానాలు కూడా ఏ విధంగా ఉంటాయనే ఈ ద్వాదశ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మనము మకర రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ మకర రాశి వారికి 14 ఆదాయం, 14 ఖర్చు, రాజ్యపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నప్పటికీ కూడా, ఆదాయం కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరము గ్రహాల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ఈ రాశివారు గత కొన్ని నెలల నుండి కానీ లేక గత సంవత్సరం నుండి వాయిదా పడుతూ వస్తున్న పనులు కూడా ఈ సంవత్సరం కూడా ముందుకు వెళ్ళక చాలా ఇబ్బంది పడే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా ఈ రాశివారికి 5వ స్థానంలో గురువు, శని 2వ స్థానంలో, రాహు 3వ స్థానంలో, కేతు 9వ స్థానంలో సంచరించడం వలన చిన్న చిన్న ఇబ్బందులు, చికాకులు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా నమ్మిన వారి వలన మోసాలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. నూతనంగా పెట్టుబడులు పెట్టేవారికి కూడా ఈ సంవత్సరము అంత పెద్దగా యోగించగా చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఊపడుచున్నది. ఈ మకర రాశి వారికి శత్రువుల వలన భయము, నమ్మిన వారి వలన మోసము, చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు, మానసిక ప్రశాంతత లేకపోవట, మానసిక ఆనందం లేకపోవట వలన వీరు అనేక విధాలుగా కూడా చాలా ఇబ్బంది పడే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థం వీరికి ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ఈ మకర రాశి వారు ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా పెద్దల యొక్క సలహాలు తీసుకుంటూ ఆ దైవనామ స్మరణ చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలా చక్కటి విజయాలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. వీరు ఎక్కువగా ఇబ్బంది పడేవారు ఎవరైనా ఉంటే మకర రాశి వారు ఒక కేజుంబావు చొప్పున నల్ల నువ్వులు కానీ, కేజుంబావు చొప్పున శనగలు, కేజుంబావు ఉలువలు, కేజుంబావు మినుములు ఏదైనా దేవాలయంలో దానం చేస్తూ ఉంటే వీరికి ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొంది ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. పేదవారికి కానీ లేదా ఏం డబ్బు లేని వారికి కానీ అన్నదానం చేయడం వల్ల కానీ లేదా వస్త్రదానం చేయడం వల్ల కానీ వీరికి చిన్న చిన్న చికాకుల నుండి బయటపడే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ఈ రాశి వారికి ద్వితీయార్థంలో చాలా చక్కగా యోగిస్తుంది. అనుకున్న పనులు కూడా అన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. బంధుమిత్రులతోనో లేదా స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో దూర ప్రాంతాలకు వెళ్ళుచు అంటే అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ చాలా చక్కగా ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తారు.
ఈ సంవత్సరము విద్యార్థులను కనుక చూసుకున్నట్లయితే ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలో చక్కని ఉత్తీర్ణత పొంది ముందు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. వీరికి అక్టోబర్ నవంబర్ తర్వాత చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. వీరు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుచున్నట్లయితే ఇంతకుముందు చెప్పినట్టు ఆ దానాలు చేసుకోవడం వల్ల కానీ లేదా ప్రతిరోజు హనుమాన్ చాలీస పారాయణం చేసుకోవడం వలన మీరు చక్కని విజయాన్ని పొంది ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఊపడుచున్నది. తల్లిదండ్రుల ఆశీర్వచనం, ముఖ్యంగా పెద్దల యొక్క సహకారం, ఆ దైవానుగ్రహం వలన మీరు ప్రతి నిత్యం కూడా దైవ నామస్మరణ చేస్తూ ముందుకు వెళ్తే చక్కని విజయాన్ని పొందుతారు. శుభం భూయా శుభమస్సు నిత్యం. సర్వే జనా సుఖినో భవంతు.